ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, welcome to AV news. Palakurthi నియోజకవర్గ శాసనసభ్యురాలు Yashaswini Jhansi Reddy, TPCC vice president Jhansi Reddy ఆదేశాల మేరకు రాయపర్తి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ టీపీసీసీ కార్యదర్శి బిల్లా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై నిర్వహించిన ధర్నా రాస్తారోకో కార్యక్రమం రైతులు చేసింది కాదని, ఇది బీఆర్ఎస్ నాయకులు చేసిన ధర్నా అని అన్నారు. కేంద్ర ప్రభుత్వ వైఫల్యం వలనే యూరియా కొరత ఏర్పడుతుందని అని తెలిపారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి రాజకీయ ఉనికి కాపాడుకోవడం కోసమే రైతులపై కపట ప్రేమ నటిస్తున్నాడని అన్నారు. తెలంగాణలో రైతుల ఆర్థిక అభివృద్ధియే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుంది. రైతులకు యూరియా అందించడానికి ప్రభుత్వ ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి అన్ని విధాలుగా కృషి చేస్తున్నారన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రాయపర్తి మండలం తరపున మేము ఛాలెంజ్ చేస్తున్నాం. దయాకర్ రావుకు ఛాలెంజ్ చేస్తున్నాం, ఆ పార్టీ అధ్యక్షునికి, ఆ పార్టీ నాయకులకు ఛాలెంజ్ చేస్తున్నాం. వీడియోలు చూపిస్తారా, ఫోటోలు చూపిస్తారా, చూపియండి. అందులో కనుక కార్యకర్తలు కాక రైతులు అనేటోళ్ళు కనుక ఉండేది ఉంటే మేము అదే బస్ స్టాండ్ సెంటర్ ఎక్కడైతే మీరు ధర్నా చేసిల్లో అక్కడ మేము ముక్కునాలకు రాకడానికి సిద్ధం. లేదు అంటే మీరన్నా రేపు వచ్చి ముక్కునాలకు రాయండి. మనుషులైతే ఇప్పటికైనా నిన్ను మిమ్మల్ని ప్రజలు మనుషులుగా గుర్తించాలంటే మీరు వచ్చి ముక్కునాలకు రాయాలి, లేకపోతే రాయపర్తి మండల ప్రజలకు క్షమాపణ చెప్పండి. ఈ దొంగ వ్యవహారాలు ఎందుకు? మీ అమ్మటి రైతులు లేరు. నిజంగా మా మిత్రులు చెప్పి మీ అమ్మటి రైతులు లేరు. మీరు పోయి రైతుల కాళ్ళు పట్టుకుంటే కూడా ఒక్క రైతు రాలే మీతో ధర్నా చేయడానికి. ఇది పోతే దయాకర్ రావు 7 సార్లు 6 సార్లు ఎమ్మెల్యేను, ఎంపీని, 40 years industry అని గొప్పగా చెప్పుకుంటావు, దొంగ మాటలు చెప్తావు. నువ్వు ఎన్నడూ కూడా ప్రజల రైతు పక్షపాతి కాదు, ఎప్పుడు కూడా నువ్వు రైతుల వ్యతిరేకమే. నువ్వు నీ చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండుగా అన్న చంద్రబాబు నాయుడు కాళ్ళు మొక్కింది నువ్వు తెలంగాణ ఉద్యమంలో. వ్యవసాయం దండుగా అన్న చంద్రబాబు ఆయన కొమ్ము కాసింది, ఆయన మోచేతి నీళ్ళు తాగింది దయాకర్రావు నువ్వు. దాని తర్వాత టీఆర్ఎస్లో చేరిన తర్వాత ఇదే కొడకల మండలంలో, దేవరుప్పుల మండలంలో మొత్తం విధి వైపరీత్యం వల్ల మొక్కజొన్న పంట, వరి పంట రకరకాలుగా ఇబ్బంది జరిగితే, రైతులకు ఇబ్బంది జరిగితే, అకాల వర్షాలతో ఇబ్బంది జరిగితే నువ్వు ఎచ్చులకు సీఎం తీసుకొచ్చినావు. సీఎం తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టించి ఎకరాన 10,000 రూపాయలు ఇప్పిస్తారన్నావు. ఈ విషయం మీద ఛాలెంజ్. నువ్వు ఎన్ని ఎకరాలకు పాలకుర్తి నియోజకవర్గంలో 10-10 వేల రోజులు వేల చొప్పున ఇప్పించినావో చెప్పాలి. రైతులు చెప్పుతోడు కొట్టలేదా నిన్నప్పుడు? బుద్ధి ఉందా నీకు అసలు? ఎన్నిసార్లు రైతులకు బేడీలేసింది, మామూలు చెప్పిన రైతులకు బేడీలేసింది మీరు.
రైతులకు యూరియా ప్రాబ్లము నీ ప్రభుత్వంలో కూడా వచ్చింది. అప్పుడు నేనే సింగిల్ విండో చైర్మన్ ఉన్నా, అప్పుడు కూడా వచ్చింది. యూరియా అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతులు లేదు, అది కేంద్ర ప్రభుత్వం చేతులు ఉంది. కొన్ని అనివార్య పరిస్థితులల్లో యూరియా వస్తలేదని రైతులు మేము అందరం కష్టాలు పడుతున్నాం. నిజంగా అది బాధాకరమైన విషయం. రైతులకు ఇవాళ యూరియా వస్తలేదంటే కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, రైతు పక్షపాతి వ్యక్తులుగా మేము బాధపడుతున్నాం. రైతులకు సంజాయించి చెప్తున్నాం. మేము ఇక్కడ ఉండి అందరికీ రైతులకు నిజాయితీగా యూరియా అందేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. నీ కార్యకర్తలు లెక్క, నీ మండల పార్టీ, నీ మాజీ ఎంపీపీ అనిమిరెడ్డి అండ్ నీ డైరెక్టర్ ఇద్దరు కలిసి యూరియా తిరునాపిల్లలు అమ్ముకుంటారు. కేసు అయింది, 6A case అయింది, జైలు వేయచ్చింది వాళ్ళు. అయినా నువ్వు వచ్చి అలా ధర్నా అంటావు, సిగ్గుండాలే. గురువింజ గింజ సామతున్నది, నీ నలుపు నీకు తెలియక చేయి దయాకర్రావు. ఇప్పటికైనా నువ్వు ప్రజలు అయినా ప్రజలు నీకు మాకు 5 ఏళ్ళు మ్యాండేటరీ ఇచ్చిళ్ళు, 5 సంవత్సరాలు మమ్మల్ని అధికారంలో ఉండమని చెప్పిన కాంగ్రెస్ పార్టీని 5 సంవత్సరాలు వెయిట్ చేయను. ఇంత తొందర ఎందుకు అధికారం కోసం నీకు? ఉర్రు తలుగుతాను, ఎప్పుడు ఎక్కుదామా మళ్ళీ సీట్ అని చూస్తాను, తప్పుడు పనులన్నీ చేస్తాను. కాంగ్రెస్ పార్టీ మీద కనుక నువ్వు అవాకులు చవాకులు పేలాలంటే ఆకాశం మీద నువ్వు ఉమ్మేసినట్టు, అది తిరిగి నీ ముఖం మీదనే పడుతుంది ఆ ఉమ్ము. దయచేసి ఇప్పటి వరకంటే ఒక లెక్క చూసినాం, ఇక ముందు చెప్తాను, మీరు దొంగ ధర్నాలు చేసినా, మీరు దొంగ స్టేట్మెంట్లు ఇచ్చినా నిజాయితీగా చేయండి, తప్పు ఉంటే అని మేము కూడా కొన్ని సందర్భాలలో స్వీకరించడానికి సిద్ధంగా ఉంటాం. కానీ మీరు అవినీతికరమైనటువంటి పనులు చేసుకుంటూ అక్రమంగా మా మీద ఏదో బురద చల్లాలనే ప్రయత్నం చేస్తే కనుక ఎక్కడైతే మీరు ధర్నా చేసినారో అక్కడనే మీకు బుద్ధి చెప్పుడు జరుగుతుంది. ఈసారి మీరు ధర్నా చేస్తే మీ ధర్నాకు పోటీ ధర్నా చేస్తాం మేము. మీరు దొంగలు అని ప్రజలు విశ్వసించిళ్ళు, మిమ్మల్ని నిజాయితీ పరులని మాకు అధికారం ఇచ్చిళ్ళు. మళ్ళీ ప్రజలు మమ్మల్ని రెండో ఎలక్షన్లో ఏం చేస్తారో చేసేదాకా వెయిట్ చేయండి. ఏదో స్థానిక సంస్థలు వస్తానే మళ్ళీ వీడిని వాడిని మళ్ళీ ఇంకో ఒకళ్ళు ఇద్దరినో బురుడి కొట్టించి ఏదో ఇక్కడ 4 రూపాయలు ఖర్చు పెట్టి ఏదో డ్రామాలు చేసి మళ్ళీ స్థానిక సంస్థలు లబ్ధి పొందుదామని చూస్తారో. కానీ నువ్వు 2 సార్లు కర్రు కాల్చి వాత పెట్టింది నీకు, మూడోసారి కూడా ప్రజలు రెడీగా ఉన్నారు. నిన్ను ఏ రకమైన బుద్ధి చెప్పాలో ఆ రకమైన బుద్ధి చెప్తానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ దొంగదనాన్ని మానుకోవాలని చెప్పి మరొకసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు వార్నింగ్ ఇస్తూ చెప్తున్నారు.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.